ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమయ్యే చిన్ని serial super duper hit serial అని చెప్పొచ్చు. అయితే ఈ సీరియల్లో ఇప్పటికే కావేరి, చిన్ని, అలాగే సత్యం బాబు, బాలరాజు, దేవ సూపర్ డూపర్ క్యారెక్టర్స్తో అదరగొట్టేస్తున్నారు. అయితే ఇక ఇప్పుడు ఈ సీరియల్లోకి నిఖిల్ మలియక్కల్, అదేనండి మన Bigg Boss season 8 winner Nikhil రాబోతున్నాడనమాట. అయితే మనందరికీ తెలిసిన విషయమే, నిఖిల్ కావ్య ఇద్దరు కూడా గతంలో వాళ్ళిద్దరు లవర్స్. కానీ బిగ్ బాస్ సీజన్ 8లోకి వచ్చే ముందు వాళ్ళిద్దరికీ బ్రేకప్ అయిపోయింది. అయితే ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత శత విధాలుగా ప్రయత్నించారు నిఖిల్ని కావ్యని కలపడం కోసం. అభిమానులు కానీ, లేకపోతే ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సన్నిహితులు కానీ, మొత్తానికైతే మాత్రం అది ఒక గాడిన పడింది అని చెప్పొచ్చు. ఎందుకనంటే చిన్ని సిరియల్లోకి మన నిఖిల్ వచ్చేసాడు. అయితే చిన్ని సిరియల్లోకి నిఖిల్ ఎంట్రీకి ముందు కావ్య కావేరి క్యారెక్టర్ ఆల్రెడీ చేస్తుంది కదా, దానికి కొన్ని కండిషన్స్ పెట్టిందంట. అయితే నిజానికి కావేరి ఏమందంటే, అంటే కావ్య ఏమందంటే తను గనక వస్తే నేను కంఫర్టబుల్గా ఫీల్ అవ్వనని చెప్పింది. కానీ నిఖిలే తనకి ఫోన్ చేసి తనని ఒప్పించాడంట. అయితే ఆ మాటలు విన్న కావ్య చాలా ఎమోషనల్ అయిపోయిందట. అయితే ఇక నేను ఈ క్యారెక్టర్ ఖచ్చితంగా చేస్తానని చెప్పిందంట. అయితే నిజానికి ఈ సీరియల్కి ముందే కావ్య నిఖిల్ ఇద్దరు కలిసిపోవడం జరిగింది. అంటే వాళ్ళిద్దరి మధ్య అంతకు మునుపు ఉప్పు నిప్పులాగా మొహాలు కూడా చూసుకొని పరిస్థితికి వెళ్ళిపోయారు ఒక స్టేజ్లో, మనం స్టార్ మా పరివార్ చూసినట్టయితే. కానీ ఇప్పుడు అలా కాదు, వాళ్ళిద్దరూ కూడా ఎంతో కొంత కలిసి ముందడుగు వేస్తున్నారు. ఇది చాలు కదా. ఏ బ్రేకప్ అయితే వాళ్ళిద్దరిని పచ్చగా ఉన్న వాళ్ళిద్దరిని దూరం చేసిందో, ఇప్పుడు ఆ బ్రేకప్ని ఫస్ట్ బ్రేక్ చేసేసేయాలి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా మనస్పర్ధలు తొలగిపోతే చిన్నగా మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య కొంచెం లవ్ అనేది పుడుతుందన్నమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కావ్య పెట్టిన కండిషన్కి నిఖిల్ ఎంత చక్కగా అద్భుతమైన ఆన్సర్ ఇచ్చి మళ్ళీ చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చేసాడంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా కనీ ఫ్యాన్స్కి.